హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే, నీకు ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా అని అడుగుతున్నారు. నాకైతే కాలేదండి మానిటైజేషను. అది ఎందుకు కాలేదో కూడా నాకు తెలియడం లేదు. బహుశా నేను ఫుల్ వీడియోస్ పెట్టకపోవటం వల్ల అని నేనైతే అనుకుంటున్నాను. 3 మంత్స్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అయితే నేను వీడియోస్ పెట్టలేదు. ఎందుకంటే నాకు అప్పుడు హెల్త్ బాగలేదు, నేను హాస్పిటల్లో బెడ్ పైన ఉన్నాను. అందుకని చెప్పేసి నాకు ఆ 3 మంత్స్లో నేను వీడియోస్ చేసి ఉంటే నాకైతే ఈసారికి మానిటైజేషన్ అయిపోయేది, నాకైతే ఈ పాటికి మనీ కూడా వచ్చుండేది. నేనైతే ఆ 3 మంత్స్ చేయకపోవటం వల్లనే నాకైతే ఛానల్ మానిటైజేషన్ కాలేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేసి కూడా 3 మంత్స్ అవుతుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసే నేను 9 మంత్స్ అవుతుంది. నా ఛానల్ మానిటైజేషన్ కాలేదని నేనేవో నా తిప్పలేవో నేను పడుతుంటే లైవ్స్ పెట్టుకుంటా, అవి ఫుల్ వీడియోస్ చేసుకుంటే నా తిప్పలేవో నేను పడుతుంటే ఈ మధ్యలో వచ్చేసి వీళ్ళ లోకుల గోల ఒకటి ఎక్కువైపోతుంది. లోకులు కాకులు అంటారు కదా, అలా విని వదిలేస్తున్నా. ఎంత వదిలేద్దాం అనుకున్నా సరే అవి చెవున పడుతూనే ఉన్నాయి. కానీ నా ఛానల్ మానిటైజేషన్ కాలేదని కొంచెం దిగులుగా ఉంది. అది అయిపోతే నాకైతే ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. నేను చాలా చాలా చేస్తున్నాను కానీ అవ్వటం లేదు. నాకు న్యూస్ కూడా పెద్దగా రావటం లేదు. ఫస్ట్లో అయితే బాగా వచ్చేది న్యూసు. ఇంకా 3 మంత్స్ గ్యాప్లోనే నాకు మొత్తం తగ్గిపోయింది. అది ఎందుకో అర్థం కావటం లేదు. ఇవైతే గుంత బొండాలు అంటారు. ఇవైతే దోశల పిండితో నేనైతే చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు దోశలు ఇడ్లీలు అవే కాకుండా, ఉప్మాలు ఇవే కాకుండా ఇట్లా కూడా చేయండి. ఆయిల్ ఫుడ్ ఉండదు, ఆవిరి కుడుముల్లా ఉంటాయి. రుచి అదే నాలుగుకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇందులో అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, సాల్ట్ వేసాను. కుదిరితే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బోండాల కంటే ఇవే బాగుంటాయి. అది ఒట్టి ఆయిల్ పీల్చుకుంటుంది, బాగోదు. నాకెందుకో మా ఇంట్లో ఇవే ఎక్కువగా తింటాము, చాలా టేస్టీ ఉంటుంది. ఇంకొచ్చేసి ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ కావాలని ఆశీర్వదించండి. ఇవి నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పెద్ద పని ఏమీ ఉండదు, 10 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.